హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో మనకు ఇరవై ఆరు తారీఖు నుంచి రైతులకు ఆ, రైతు భరోసా పథకం కింద ఎకరాకు ఆరు వేల రూపాయలు అయితే జమ చేయనున్నారు. అయితే కేవలం ఈ భూములకు మాత్రమే ఈ రైతు భరోసా జమ చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెబుతుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల వంటి ప్రభుత్వ పథకాలను అందించేందుకు అర్హులైన లబ్ధిదారులను గుర్తించాలని ఆ, ప్రభుత్వం అయితే ఆదేశించడం జరిగింది. రై మనకు ఆ, రైతు భరోసా ఏ భూములకు ఇస్తారని చూసినట్లయితే వ్యవసాయ భూమికి మాత్రమే రైతు భరోసా వర్తిస్తుందని, అర్హుల ఎంపిక ఎంత ముఖ్యమో అనర్హుల ఏరివేత కూడా అంతే ముఖ్యమని ప్రభుత్వం అయితే చెబుతుంది. ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా భూభారతి ధరణి పోర్టల్లో నమోదైన భూములకే రైతు భరోసా లభిస్తుందని, ప్లాట్లు, రాళ్ళు, రప్పలు, లేఅవుట్లు వంటి భూములకు రైతు భరోసా రైతు భరోసా నుండి తొలగించాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నాలుగు పథకాలు లబ్ధిదారులకు అందజేయడంలో ఎలాంటి తప్పులు లేకుండా పారదర్శకంగా సర్వే చేపట్టాలని సూచించారు. ఓకే, అంటే ఎవరైతే ఆ, భూమిని సాగు చేస్తున్నారో వాళ్ళకు మాత్రమే, అంటే ఆ భూములకు మాత్రమే ఈ రైతు భరోసాను అయితే అందించనున్నారు. మనకి ఇరవై ఆరు తారీఖు నుంచి అయితే ఎకరాకు ఆరు వేల చొప్పున ఈ రైతు భరోసాను అయితే రైతుల ఖాతాలో జమ చేయనున్నారు.